హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మనం వారం రోజుల నుంచి పెంచుకుంటున్న ఒక చేప అయితే చచ్చిపోయింది. మనం మొత్తం ఒక 3 చేపలు అయితే కొనుక్కున్నాం కదా, లాస్ట్ 1 వీక్ అయితే తీసుకొని. ఒక 2 గోల్డ్ కలర్, ఒకటి బ్లాక్ కలర్. ఈ బ్లాక్ కలర్ చేప అయితే చచ్చిపోయింది ఈరోజు, అంటే నైట్ అనమాట. నైట్ 2 గంటలకు అట్లా చూసిన. అంటే 3 డేస్ నుంచి ఫుడ్ తీసుకోవట్లేదు. మిగతా ఫుడ్ వేస్తే మొత్తం 2 అవే తింటున్నాయి. ఇది 3 డేస్ నుంచి తీసుకోవట్లేదు. ఎందుకు నైట్ 2 o'clock చూడాలనిపించింది, అనుకోకుండా చూసిన వీటిని అయితే వాటర్ల పైన తేలుతున్నది. అయితే నైట్ దీన్ని తీసి సపరేట్ చేసిన, ఎందుకంటే నైట్ మొత్తం అదే వాటర్లో ఉంటే వాటర్ మొత్తం గలీజ్ అయ్యి ఆ దాంట్లో కూడా ఏమన్నా అవుతుందేమని నైటే తీసి సపరేట్ చేసిన. ఇంకో చేప, ఇది కలర్ కూడా చేంజ్ అయింది. తెచ్చినప్పుడు ప్యూర్ బ్లాక్ ఉండే, ఇప్పుడైతే కలర్ మొత్తం చేంజ్ అయింది. దీని కళ్ళు కూడా మొత్తం చేంజ్ అయిపోయినాయి, కళ్ళు కూడా బయటకు వచ్చినాయి చూడండి, కలర్ చేంజ్ అయింది. అంటే నేను డిఫరెంట్గా ఉండాలని బ్లాక్ కలర్ అయితే తీసుకున్నా. చాలామంది బ్లాక్ గోల్డ్ కలర్ తీసుకుంటారు కదా, డిఫరెంట్గా ఉండాలని బ్లాక్ కలర్ తీసుకున్నా. కానీ బ్లాక్ కలర్ అయితే చచ్చిపోతా అనుకోలేదు. కానీ వారం రోజులు బతికినంటే గ్రేట్ అనుకో ఈ ఎన్విరాన్మెంట్లో. సో స్మెల్ కూడా వస్తుంది. నిన్న నైట్ చనిపోయింది కదా, స్మెల్ కూడా డీకంపోజ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ చేప తీసి పక్కకి పెడదాం. అంటే పెంచుకున్న చేప కదా, ఎక్కడ పడితే అక్కడ పడే బుద్ధి కాదు, కాకులు ఏవో తింటాయి. చిన్న గుంతలాగా వేసి అందులో పెట్టేస్తా లాస్ట్కి. అలాగే ఈరోజు వాటర్ కొంచెం బ్లాక్ అనేవి, ఈ వాటర్ కూడా చేంజ్ చేస్తా. ఇక ఇవైతే హెల్తీగానే ఉన్నాయి. ఫుడ్ వేస్తే ఫుడ్ తీసుకుంటున్నాయి, ఒక్కొక్కటి రెండు రెండు తింటున్నాయి, ఎంత వేస్తే అంత తింటున్నాయి. కానీ వాడు ఏం చెప్పిండంటే ఒక పూటకి ఒకటి ఏమని చెప్పిండు, మార్నింగ్ అండ్ ఈవినింగ్ అంతే. యాక్చువల్గా వాటర్ చేంజ్ చేసేటప్పుడు మొత్తం ఒకటేసారి చేంజ్ చేద్దంట. ఇప్పుడు సగం వాటర్ చేంజ్ చేసి సగం కొత్త వాటర్ వేయాలన్నమాట. అట్లయితే కొంచెం దాంట్లో కూడా వాటర్లో ఉన్న ఎన్విరాన్మెంట్, అంటే సడన్గా వాటర్ చేంజ్ చేసే వరకు దాంట్లో లోపల ఉన్న ఎన్విరాన్మెంట్ చేంజ్ అయిపోతుంది, క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, వాటర్ కూడా తీసుకోలేవు, కొత్త వాటర్ కదా. సో అందుకని సగం వాటర్ చేంజ్ చేసి సగం కొత్త వాటర్ పోసినాయి అనుకో కొంచెం బాగుంటుంది. వాటర్ చేంజ్ చేసే కంటే ముందు మీకు స్టోన్స్ గురించి చెప్పాలి. మొన్న మనం తీసుకొచ్చాం కదా half KG stones, black and white marbles, అవన్నీ ఆల్రెడీ సెట్ చేసిన. కింద స్టోన్స్ చూపిస్తా ఒకటి మీకు. బా, ఇవి కూడా గలీజ్ స్మెల్ వస్తున్నాయి, మార్చాలి ఇవి కూడా. కానీ ఇప్పుడైతే సగానికి సగం వాటర్ అయితే చేంజ్ చేస్తా. ఒక 3 to 4 days తర్వాత ప్యూర్ మొత్తం తీసి అక్వేరియం క్లీన్ చేసి మళ్ళీ కొత్త వాటర్ వస్తా. ప్రస్తుతానికి అయితే ఒక సగం వాటర్ అయితే చేంజ్ చేస్తా.
సగం అయితే పాత వాటర్ అయితే తీసేసినాం కదా, మళ్ళీ కొత్త ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేద్దాం. వాటర్ అయితే యాడ్ చేసేసాం. వీడియో అయిపోయినాక ఇంకా మిగతా వాటర్ కూడా పోసేస్తా. ప్రస్తుతానికి అయితే మేము ముందు వాటర్ అయితే చేంజ్ చేసిన. యాక్చువల్గా 1 వీక్ ఒకసారి చేంజ్ చేయాలి, కానీ ఎందుకో నైట్ ఆ చేప చచ్చిపోయింది కదా, చచ్చిపోయినందుకు వాటర్ మొత్తం గలీజ్ అయితే మని నైటే తీసేసి పక్కకి పెట్టినా. ఇప్పుడు కొత్త వాటర్ అయితే యాడ్ చేసిన, లేకపోతే 1 వీక్ తర్వాత చేంజ్ చేస్తున్నా వాటర్ ఆ చేప చనిపోతే. మళ్ళీ ఇక్కడ పెట్టేద్దాం. చెట్టు కూడా అడ్డం పడుతుంది, కరెక్ట్ స్టేబుల్గా ఉండలేదు. దీని తర్వాత పెడదాం ట్రై చేసి. ప్రస్తుతానికి అయితే తీసి బయట పెడుతున్నా. ఈ చెట్టును అయితే నేను విశాల మాటలు వేసుకున్నా, జస్ట్ కొమ్మ అన్నమాట. కొమ్మ ఒక వేరే చెట్టు పెద్ద ఉన్నది, ఆ చెట్టుకు సగం కట్ చేసి తీసుకొచ్చిన, ఎవరికి తెలియకుండా తీసుకొచ్చి స్టోన్కి ప్లాస్టర్ వేసి మిడిల్లో అయితే ప్లేస్ చేసిన అనమాట. మెయిన్గా నేను ఈ పెట్స్ తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే, అంటే ఫిషెస్ తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే పెట్స్ are like friends అనమాట. అంటే దీంట్లో కాసేపు ఏదన్నా స్ట్రెస్లో ఉన్నప్పుడు కానీ, కాసేపు దీంట్లో ఆడుకోవడం చూసినా కానీ, అవి వాటర్ బ్రీతింగ్ చేసే ప్రాసెస్ కానీ, అవి ఫుడ్ తీసుకునే ప్రాసెస్ కానీ చూస్తే కొంచెం ఫ్రీ అనిపిస్తుంది. అందుకని ఇవైతే తీసుకున్నా. ఇవైతే ఇప్పటికి బాగానే ఉన్నాయి, ఏం కాలేదు. ఇంకా పోతే ఏం చేస్తాం, మన చేతిలో ఏం లేదు, మనమైతే మంచిగా చూసుకుంటున్నా, పోతే ఏం చేయలేం. సో ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Views కూడా బాగానే వస్తున్నాయి, అనుకున్న దానికంటే ఎక్కువ వస్తున్నాయి. కానీ వీడియో చూసే ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడాలి, చూస్తేనే మన ఛానల్కి తొందర మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. So thank you so much, thanks for watching. Subscribe to Kittugadu PavanKalyan fan YouTube channel.